మాలో ఎటువంటి విభేదాలు లేవు. కూటమితోనే అభివృద్ధి, సంక్షేమం. అందరి కృషితో కూటమి అభ్యర్థులను గెలిపించటమే లక్ష్యం. పాలకోడేరు మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల మీడియా సమావేశం మండల కేంద్రమైన పాలకోడేరు గ్రామం కునాదరాజు మురళీకృష్ణంరాజు నివాసం వద్ద గురువారం జరిగింది.
ఈ పాలకోడేరు మండలం తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిపి సమిష్టిగా పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఇది. ఈ పాలకోడేరు మండలంలో ఈ రోజు దాకా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, జరగబోయే కార్యక్రమాలు కానివ్వండి, వెల్లడించడానికి మా కమిటీ అంతా ఇక్కడ కూర్చున్నాం. యాక్చువల్గా పాలకోడేరు మండలంలో అందరూ సమిష్టిగా మూడు పార్టీలు ఏకకూటమిగా కలుసుకుని అందరూ ఒకే మాట ఒకే బాట కింద ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓటు అర్థించడం జరుగుతుంది. ప్రతి చోట కూడా అందరూ కూడా ఎదురొచ్చి ఆనా మీ పార్టీకి ఏ లోటుపాట్లు లేవు, అంతా బాగుందన్న రీతిలోనే చెప్పుకొస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అభివృద్ధి కార్యక్రమంలో గతంలో కుంటుపడిపోయేటటువంటి ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడా సమిష్టిగా పాలకోడేరు మండలంలో నాయకులు అందరూ కూడా రేపొద్దున్న రఘురామకృష్ణరాజు గారిని అలాగే భూపతిరాజు శ్రీనివాసవర్మ గారిని కూడా గట్టిగా పట్టుకుని ఏ ఏ సమస్యలు అయితే మనకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా సమిష్టిగా ఏ ఏ మూడు కూటముల నుంచి ఈ కార్యకర్తలందరూ కూడా పనిచేయించడానికి చెందడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు అందరూ కూడా. నిజంగా ఈరోజు ల్యాండ్ యాక్టింగ్ అవనివ్వండి, ఇంకోటి మా ప్రతినిధులు అందరూ కూడా మాట్లాడతారు. నేను మాట్లాడేది ఒకటే, మద్యంలో కానీ గంజాయిలో కానీ ఈరోజు ఏపీ ప్రభుత్వం నెంబర్ 1లో ఉంది. విద్యా అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఇండస్ట్రీస్ లేవు, ఏట్లి గాట్లకి ఎక్కడ ఎక్కడ ఇవ్వడం చేశారు మొత్తం అంతా. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం పారదోలకపోతే కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా నడుం కట్టుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైనికుడిగా పనిచేసి 3 రోజులు 4 రోజులు కూడా చేస్తే మన కూటమి గట్టెక్కడానికి ఆస్కారం ఉంది. ఈరోజు why not 120 సీట్లు 100కి 100 రూపాయలు కూడా నెగ్గుతున్నాం మనం. 100 సీట్లు తెలుగుదేశం, 15 నుంచి 16 సీట్లు జనసేన, 4 నుంచి 5 సీట్లు బీజేపీ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా క్లియర్గా చెబుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించవలసింది ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు. కిరాణా కొట్లో బెల్లం, ఉప్పు, పప్పుతో పరంగా గంజాయి కూడా దొరుకుతుంది ఇవాళ. భీమవరం కాన్స్టిట్యూన్సీ అవనండి, ఉండి కాన్స్టిట్యూన్సీ అవనండి, ఏపీ మొత్తం మీద ఈ గంజాయి మీద మన పిల్లల్ని ఏ రకంగా సంరక్షణ చేయాలి, ఏ రకంగా చేయాలన్న దాని గురించి మనం కూడా ఒకసారి 100కి 100 రూపాయలు ఆలోచించవలసిన పరిస్థితి ఉంది.
దేనికి ప్రలోభాలకి లోపడకుండా మన పిల్లల భవిష్యత్తు గురించి 100కి 100% ఆలోచించి మన పిల్లల్ని ఏ రకంగా సమృద్ధిగా చూసుకోవాలి, గంజాయికి ఏ రకంగా అలవాటు మాన్పించుకోవాలి, సారాకి ఏ రకంగా మాన్పించుకోవాలి అన్న విషయాలు క్లియర్గా చెప్పుకుంటూ నాకు పెద్దలు ఉన్నారు, అందరూ కూడా మాట్లాడతారు. అది కూడా.
ఎన్టీఆర్ గారు మరి 82 మార్చి 29వ తారీఖునే తెలుగుదేశం పార్టీ స్థాపించారు. అది ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా బీసీ పార్టీ గల తెలుగుదేశం. ఆ మహానుభావుడు గీత కార్మికులకి తాడి చెట్టు కింద నుంచి పడితే ఆ గత ప్రభుత్వాలు అవి కూడా గీత కార్మికులకి సరైన సౌకర్యాలు కల్పించలేదు. ఎన్టీఆర్ వచ్చిన తర్వాత గీత కార్మికులకి, కళ్ళు గీసుకునే వాళ్ళకి, మాకు అందరికీ మా వృత్తి కళ్ళు గీసుకునే వృత్తి. మేము మాకు ఈ రోజుకి ఈశాన్య మూలన ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుంటాం. మాకు కనిపించిన దేవుడు ఎవరంటే ఎన్టీఆర్. మరి బీసీలందరూ మరి ఈ రోజున సమిష్టిగా పాలకోడేరు మండలం మరి రాష్ట్రంలో ఉండే మరి అత్యధిక మెజార్టీతోటి సీట్లు తీసుకురావాలి. మరి బీసీలకి ఆ రోజున కూడా 33% రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ దుర్మార్గుడు వచ్చి 24% తగ్గించాడు. అది కూడా మీరు మన కులవృత్తి చేసుకునే వాళ్ళందరూ కూడా గమనించి ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఓటరు కూడా గమనించాలి. మనకు ఆ రోజున రామారావు గారు చేసింది కంటిన్యూషన్గా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
మరి ఈ నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికలకు మరి అందరం కూడా మరి జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కూడా కూటమితోటి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోటి ఏదైతే కూటమిలో భాగంగా టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణరాజు గారు ఇచ్చారో ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే ఉద్దేశంలో మరి యొక్క పాలకోడేరు మండలంలో 14 గ్రామాల్లో కూడా మరి మూడు పార్టీలు కూడా కలిసి కృషి చేస్తున్నాయి. ఏదైతే మరి రఘురామకృష్ణరాజు గారు ప్రామిస్ చేసినట్టుగా మరి గెలుపు ఎలక్షన్ అవగానే ముఖ్యంగా ముందు 2 నెలల్లోనే ప్రతి గ్రామంలో కూడా మంచినీటి యొక్క సదుపాయాన్ని ఖచ్చితంగా తీస్తానని ఆయన యొక్క హామీతోటి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఏదైతే కూటమి ప్రసంగించిన ఒక సూపర్ 6ని మరి అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మరి ఇక్కడ ఈ పత్రిక మీడియా సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గత 20 రోజులుగా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థుల కోసం మన పాలకోడేరు మండలంలో పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలోనూ మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా బ్రహ్మాండమైన ప్రచారం జరుగుతుంది. అత్యధిక మెజారిటీతో గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి వరం గారు అయితేనేమి, మన రఘురామకృష్ణరాజు గారు అయితేనేమి, మరి కార్యకర్తలందరూ కూడా ప్రతి పార్టీ నుంచి అలుపెరగకుండా ప్రచారం చేస్తున్నారు. మరి మోడీ గారు మనకు తెలుసు, ఉచిత బియ్యం ఇచ్చారు, ఉచిత గ్యాస్ ఇచ్చారు, ఉచిత కుళాయి ఇచ్చారు, అలాగే ఉచిత వైద్యానికి ఆరోగ్య కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చారు. ఇలాగా చాలా పథకాలు మనకి ఇవ్వడం జరిగింది. విశ్వకర్మ యోజన పెట్టి మరి మనందరికి కూడా 18 రకాల చేతివృత్తుల వారికి ఎన్టీ రామారావు గారు ఏదైతే పెట్టారో అలాంటి విశ్వకర్మ యోజన పథకాన్ని కూడా పెట్టి మరి ఈరోజు బీసీలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన 10 రోజులకి 5,000 రూపాయల చొప్పున పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మిషన్ కుట్టుకునే వాళ్ళకి మిషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఏ వృత్తి వారైతే ఆ వృత్తి చేసుకుంటారో దానికి తగిన పరికరాలు అన్నీ కూడా మరి ఫ్రీగా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మన కూటమి అభ్యర్థులకి బ్రహ్మాండమైన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. రఘురామ కృష్ణరాజు గారిని అయితేనేమి ఆశీర్వదించి, మన వరం గారిని కూడా ఆశీర్వదించి మన అందరినీ కూడా భారీ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం కలిసి పనిచేస్తున్నాం అనే విధానం ఈ పాలకోడేరు మండలం అంతటికి కూడా తీసుకెళ్ళడం కోసమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. పాలకోడేరు మండలం అంటేనే తెలుగుదేశం అడ్డా. ఇది ఇంచుమించుగా 9 సార్లు ఉండి నియోజకవర్గంలో పోటీ చేస్తే 8 సార్లు తెలుగుదేశం ప్రభంజనం ఇక్కడ జరిగింది. అటువంటి ఇదిలో రఘురామకృష్ణరాజు గారు మనకు రావడం చాలా గర్వకారణం. ఆయన్ని మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఈ యాక్ట్ అనేది చాలా భయంకరమైనది. మనం అందరం చిన్న మధ్యతరగతి సన్నకారు రైతులమే. ప్రతి ఒక్కరికి కూడా అరెకరమో ఎకరమో 5 ఎకరాల్లో ఉండేది. అటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి పాస్బుక్లోను ఆయన ఫోటో వేయించుకోవడం అనేది ఎంతవరకు కరెక్టు అనేది మనం అందరం ఆలోచించాలి. రేపొద్దున ల్యాండ్ టైటిల్ యాక్ట్లో మనకి ఈ రోజు వరకు కూడా ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్లు ఇస్తున్నారు తప్ప ఒరిజినల్ దస్తావేజులు ఏ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇవ్వట్లేదు. ఇది చాలా భయంకరమైన యాక్ట్. ఈ యాక్ట్ని మనం అందరం వ్యతిరేకించాలి. ఇటువంటి యాక్ట్ వస్తే రేపొద్దున మన ఆస్తులు కూడా ప్రభుత్వం తీసేసుకునే పరిస్థితి వస్తుంది. దాన్ని బట్టి మీరు అందరూ గమనించి తెలుగుదేశాన్ని ఉమ్మడి జనసేన బీజేపీని ప్రోత్సహించి రేపు.
ఈరోజు ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలో ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి సమిష్టిగా ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పత్రికా విలేకరు వారికి, అలాగే కార్యకర్తలకి, నాయకులకి, పెద్దలకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము గతంలో 5 సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నా సరే ఈ మండలంలో మన ఎమ్మెల్యే రామరాజు గారు ఉండి నియోజకవర్గంలో ఉండటంతో కార్యకర్తలు కానీ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆయన చూసుకోవడం జరిగింది. రామరాజు గారు ఎన్నంటే ఉండి మేము ఎప్పుడు ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసుకుంటూ ప్రజల్లో మమేకమై, అలాగే కోవిడ్ టైంలో కూడా రామరాజు గారు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. అది అనుకోని సంఘటనలో సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వటం కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ మన రఘురామకృష్ణ గారికి ఇవ్వటం జరిగింది. రఘురామకృష్ణ గారు కూడా గతంలో కూడా ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు కూడా ఆయన మన మండలం, మా పాలకోడేరు మండలం ఉన్నామంటే ఉండి నియోజకవర్గానికి కూడా ఎన్నో నిధులు, ఆయన ఢిల్లీలో ఉన్నా సరే ఎన్నో నిధులు ఇచ్చి ఇక్కడ మమ్మల్ని ఆదుకోవడం జరిగింది. ఒక ఎమ్మెల్యేకి నిధులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. మొన్న కూడా 2 కోట్లు నిధులు ఇచ్చి మండలానికి 50 లక్షలు ఇస్తే దాన్ని రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడటం జరిగింది. 70 గ్రామాలకి 70 లక్షలు ఇచ్చారు, ఏ మూలకు వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యతతోటి మన మండలాన్ని మంచి అన్నయ్య చెప్పారు ఇందాక, ఆయన చెప్పినట్టు మన మండలాన్ని ఏదున్నా సరే, అలాగే అక్కడ వర్మ గారు నెగ్గుతారు, అక్కడ కమలం గుర్తుతోటి, అక్కడ సైకిల్ గుర్తు రఘురామకృష్ణ గారు నెగ్గుతారు మంచి మెజారిటీ తోటి. దీన్ని అన్నీ మనం అందరూ ఐకమత్యంగా చేదంటే రాజకీయం అనేది ఏం చేదంటే ఎవరిదే సొంతం కాదు, అది అందరిదేని. ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉంటారు, బీసీలు కూడా మనం తగు న్యాయం చేసి అందరూ బీసీలు ఎప్పుడు తెలుగుదేశం అన్నంటుంటారు, వాళ్ళని కూడా మనం ఎప్పుడు గౌరవిస్తూ ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. చేదంటే వాళ్ళని ఎదరపెట్టి మనం ఎప్పుడైనా వెనకాల ఉంటాం ఒకటి అనేది ఉండాలి కంపల్సరీ. చేదంటే వాళ్ళు చేస్తేనే మనం ఎదర ఏ సీట్లో అయినా కూర్చోగలం. ఇక్కడ బీసీలు పాపం ఎంతో కష్టకాలంలో కూడా ఇక్కడ ఈ పార్టీని ఈ మండలంలో బీసీలు నా ఎన్నంటే ఉండి వాళ్ళు చాలా బాగా నాకు హెల్ప్ చేసినందుకు మరోసారి వాళ్ళందరికీ కూడా మా గురువు గారు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇదే స్ఫూర్తితోటి నాకు ఈ గౌరవం మీరు అందరూ ఇస్తారని నేను ఇంకోసారి కోరుకుంటున్నాను. నమస్తే అండి. నమస్తే.
జరగబోయే సంగ్రామంలో సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో వర్మ గారిని ఎంపీగాను, రఘురామకృష్ణరాజు గారిని ఎమ్మెల్యేగాను మన పాలకొండ మండలం నుంచి అత్యధిక మెజార్టీ సుమారుగా 20,000 మెజార్టీ వచ్చేలాగా మన అందరం కృషి చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఈరోజు పేపర్లో నాకు ఫోన్ లేదు, కనీసం ఫోన్ చూడను అని చెప్పి మాయమాటలు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎంత మాయమాటగాడు, ఎస్సీ ఎస్టీలకి 26 ఎస్సీ పథకాలు రద్దు చేశాడు, ఎస్టీలకి 17 పథకాలు రద్దు చేశాడు. నేను ఎస్టీగా మొత్తం అన్ని నియోజకవర్గం తిరుగుతూ అన్ని చూసి నాకు అన్ని అవగాహన ఉంది. మీరు రాబోయే ఎలక్షన్లో మన ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా తెలుగుదేశానికి, బీజేపీకి మీరందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పాలకోడేరు మండలం ప్రెస్ మీట్ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ప్రెస్ వారికి కూడా నా ధన్యవాదాలు. ఈరోజు 1982, 87లో మండలిక వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత పాలకోడేరు మండలం మొన్న 2023 వరకు కూడా పాలకోడేరు మండలం తెలుగుదేశం పార్టీకి అడ్డాగా నిలిచింది. ఏ ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీతోటే నిలిచింది. మొన్న జనరల్ ఎలక్షన్లో కూడా 19 ఎలక్షన్లో కూడా మొత్తం ఫ్యాను ఓరుగాల్లో కూడా ఇక్కడ పాలకోడేరు మండలం ఉండిలో కలిసిన దాని మెజార్టీ 5,000 చిల్లర మనకు 2019లో రావడం జరిగింది. ఆ రకంగానే రాబోయే టైంలో మొత్తం తెలుగుదేశం పార్టీ పూర్తి ఉమ్మడి కూటమిగా ఏర్పాటు చేసిన సందర్భంగా మన రఘురామకృష్ణరాజు గారిని అలాగే బీజేపీ వర్మ గారిని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో నెగ్గించుకోవాలి. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మనకి బీసీ డిక్లరేషన్ అనేది ఒక ఏర్పాటు చేశారు. అది పార్టీకి బీసీలు అంటే పట్టుకొమ్మలు అనే యొక్క భావంతో ఈరోజు బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు గారు ఓన్లీ 50 సంవత్సరాల నుండి ఒక బ్యాడ్జీ ఉంటేనే ఆ రోజు గీత కార్మికులకి పెన్షన్ ఇచ్చేవారు. అలా కాకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు టోటల్ బీసీస్ అందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 6 ప్యాకేజీలో చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి మహేంద్రవరంలో ఏర్పాటు చేసిన ఆ 6 ప్యాకేజీ ఈ రోజు టోటల్గా నియోజకవర్గంలో ఫస్ట్ ఫేజ్లో మనం అది ప్రసారం చేయడంలో మన పాలకోడేరు మండల మహిళలు కూడా ఉన్నారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ రాబోయే టైంలో మనంతా కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి అలాగే బీజేపీ కమలానికి ఓటేసి అత్యధిక మెజార్టీ 2014లో వచ్చిన మెజార్టీని మన మండలాన్ని తీసుకురావాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, తెలుగుదేశం, జనసేన, జనసేన, బీజేపీ, బీజేపీ.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.